అలూరు మండలంలో సచివాలయం ఒకటి ప్రభుత్వ భవనం శిథిలావస్థకు చేరింది. భవనం పైన చుట్టూ గోడలకు మర్రి చెట్లు రావడంతో భవనం గోడలు స్లాబ్ పగుళ్లు ఏర్పడి కూలిపోయే దశలో ఉన్న కనీసం మరమ్మతులకు నోచుకోవడం లేదని, గోడలు సైతం పగుళ్లు వచ్చి మర్రి ఊడలు వేలాడుతుండటంతో నిత్యం పనుల నిమిత్తం సచివాలయానికి వచ్చే ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇకనైనా నగర పంచాయతీ అధికారులు మేలుకుని కార్యాలయంపై ఉన్న మర్రి చెట్లను తీసివేసి కార్యాలయానికి మరమ్మతులు చేపట్టాలని వారు కోరుతున్నారు.
ఇల్లు ఏ ఇల్లు? ఏ ఇల్లు? కాలనీ రాయకూడదమ్మా, ఏ ఇల్లు?
కట్టుకున్నామని.
అది
సరే పోనీ మాట కాదు, బండి పని చేయట్లేదా?
మళ్ళా.